హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో అయితే నేను మా పిల్లలకైతే ఈవినింగ్ టైంలో ఏదైనా ఇంట్లో మ్యాగీ గినక ఉంటే ఇలా ఎగ్ తోటి సింపుల్గా ఇలా చేస్తానండి. ఎక్కువ వెజిటేబుల్స్ లేకుండా సింపుల్గా చేస్తేనే మా పిల్లలు ఇలాగా ఇష్టంగా తింటారు. వాళ్ళకి వెజిటేబుల్ వేస్తే తినరండి. అందుకని నేను కూడా సింపుల్గా ఇలా చేస్తాను. మీ పిల్లలు కూడా ఎంతేనా అనేది కామెంట్ చేయండి. నాకైతే ఎక్కువ వెజిటేబుల్ వేస్తే పిల్లల కంటే మా పిల్లలకి ఇష్టం ఉండదు. ఇప్పుడు నేను సింపుల్గా ఇలా చేస్తున్నాను ఎగ్ తోటి, చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా తిన్నారు. మరి ఈ వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో నేనైతే రెండే రెండు ఎగ్స్ తోటి చేస్తున్నానండి. ఇప్పుడు టూ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఇట్లా ఆయిల్ అనేది కాస్త వేడెక్కిన తర్వాత అందులో ఎగ్స్ అనేటివి వేసుకోవాలి. ఇట్లా ఒక్కలు కొట్టుకొని కాస్త వేసుకోవాలండి. ఇట్లా మనము ఈ కోడిగుడ్డు ఒక్కలు కొట్టుకొని వేసుకొని కాస్త మనము పొడి పొడిగా వే ఫ్రై చేసుకోవాలా. ఇది నేను ఎక్కువ చేయలేదు కదండి, పిల్లల కోసమే కాబట్టి నేను కొద్దిగా చేస్తున్నాను. అందుకే ఎగ్స్ కూడా టూ ఏ వేస్తున్నాను. కొంచెం మనము ఎక్కువ చేసుకుంటే ఎగ్స్ని బట్టి ఎగ్స్ కూడా ఇంకా కొంచెం చేసుకో ఎక్కువ వేసుకోవచ్చు. ఇట్లా ఈ విధంగా మనము లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం బాగా ఎగ్ అనేది పొడి పొడిగా చేసుకోవాలి. ఈ విధంగా మనము లో ఫ్లేమ్లోనే పెట్టుకొని పొడి పొడిగా చేసుకుంటే కొంచెం పచ్చి వాసన పోయేదాకా కాస్త ఫ్రై చేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా అయితే మనకు కొంచెం పొడి పొడిగా రావాలి. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. ఇట్లా బాగా పొడి పొడిగా చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని మళ్ళీ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇందులో నేను ఒక మూడు పచ్చిమిర్చి, ఒక చిన్న మీడియం సైజ్ ఆనియన్ అయితే వేసుకుంటున్నాను. మనం కావాలి అనుకుంటే క్యారెట్ ఉంటే క్యారెట్, క్యాప్సికము, బఠానీ ఇవన్నీ వేసుకోవచ్చు. ఎగ్ వేసుకొని ఇవన్నీ వేసుకోవచ్చు. కానీ మా పిల్లలకి ఎగ్ ఇట్లా వెజిటేబుల్ వేస్తే కొంచెం ఇష్టం ఉండదండి. అందుకని వాళ్ళకు ఓన్లీ ఎగ్తోనే ఇలా చేస్తున్నాను. ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత మూడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక చిన్న మీడియం సైజు ఆనియన్ ఇలా కట్ చేసుకొని వేసుకొని, కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇవి ఆయిల్ కాస్త బాగా వేగనివ్వాలి. ఆనియన్స్ అనేవి కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలండి.
ఇట్లా మనము ఆనియన్స్ కాస్త ఫ్రై చేసుకోవాలి. అందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా ఒక హాఫ్ వేసుకోవాలండి. పసుపు వచ్చేసి ఒక హాఫ్ చాలు. సాల్ట్ కూడా ఒక హాఫ్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇందులో మనము కొద్దిగా కారం వేసుకుందామండి. ఎక్కువ కారం వేస్తే మళ్ళీ పిల్లలు తింటారు అనేసరికి ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకున్నాము, అందుకని నేనైతే ఒక హాఫ్ అయితే కారం పొడి అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో గరం మసాలా కూడా ఒక హాఫ్ చాలు. గరం మసాలా ఒక హాఫ్ వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. ఇప్పుడు నేను ఈ టూ మ్యాగీస్ అయితే చేస్తున్నాను. అందుకు దాంట్లో నేను ఒకటిన్నర గ్లాస్ అయితే వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. చూసారా, ఇది మ్యాగీ అండి. ఇట్లా దీంట్లో రెండే రెండు మ్యాగీస్ ఉన్నాయి. ఇది మనం డీమార్ట్లో అయినా ఎక్కడైనా ఉంటుంది, ఏ కిరాణా షాప్లో అయినా ఉంటుంది. ఇట్లా నేను టూ మ్యాగీస్ అయితే వేసుకున్నాను. ఇలా వేసుకొని మనకు కొంచెం ఇది గట్టిగా రావాలనుకున్నా, కొంచెం బత్తలాగా రావాలనుకున్నా కొంచెం వాటర్ని చూసుకొని వేసుకోవాలండి. నేనైతే కొంచెం ఎక్కువ గట్టిగా లేకుండా మీడియంగా చేసుకున్నాను. ఇట్లా మనము మ్యాగీ వాటర్ అంతా ఇంకిపోయినాక ఉండనివ్వాలండి, కాస్త ఉడకనివ్వాలి. అలాగే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇట్లా మనము ఈ విధంగా అయితే వాటర్ అంతా ఇంకిపోయినాక ఉడకనివ్వాలి కాస్త. మీరు ఇంకా కొంచెం గ్రే అంటే ఇట్లా కొంచెం వాటర్ ఉండి కావాలి అనుకుంటే కొంచెం వాటర్ పోసుకొని ఎక్కువగానే చేసుకోవచ్చు. కానీ మరీ వాటర్ ఎక్కువ ఉంటే అనిపించదు, కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది కదా. ఇది మ్యాగీ పొడి పొడిగా గట్టిగా ఉంటేనే బాగుంటుంది. చూసారా, ఈ విధంగా వాటర్ అంతా ఇంకిపోయినాక ఉండిచ్చి నేను ఇందులో మనము మ్యాగీ మసాలా పౌడర్ వస్తుంది కదండి, అదైతే వేసుకోవాలి. ఈ వాటర్ అంతా కాస్త ఇంకిపోయినాక వేసుకోవాలి.
చూసారా, రెండు ప్యాకెట్లు అయితే ఇలా వేసుకుంటున్నాను ఈ మ్యాగీ మసాలా పౌడర్ అనేది. ఇంకా సాల్ట్ మనం ఆల్రెడీ ఈ పౌడర్లో వస్తుంది, సాల్ట్ మనం వేసింది చాలండి. ఇంకెక్కువ వేసుకుంటే ఉప్పుగా ఉంటుంది. కావాలి తక్కువ అనిపిస్తే లాస్ట్లో కొంచెం చూసి వేసుకోండి. నా ఎందుకంటే మనకు ఆల్రెడీ మసాలాలో ఉప్పు ఉంటుంది. మనం ఇట్లా వేసి కొద్దిగా ఉప్పు ముందుగానే వేస్తున్నాం కాబట్టి ఇంకా అవసరం ఉండదు ఎక్కువ ఉప్పు. అందులో మ్యాగీలో కూడా కాస్త ఉప్పు ఉంటుంది. ఇట్లా రెండు టూ ప్యాకెట్స్ మసాలా పౌడర్ వేసుకొని మ్యాగీది ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. చూసారా, ఇట్లా ఈ విధంగా ఉంటే మనకు మ్యాగీ చాలా బాగుంటుంది, తినడానికి కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఎక్కువ గట్టిగా లేకుండా ఇట్లా కాస్త మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలకు ఇట్లా మూత తీసేసి చూడండి, మన మ్యాగీ అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు కాస్త ఎగ్స్ మనం పొడి పొడిగా చేసి పెట్టుకున్నాం కదా, ఎగ్స్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా మనము బాగా మిక్స్ చేసి కలుపుకుంటే ఎగ్స్ వేసిన ఎగ్స్ వేసినాం కదా, ఇప్పుడు కాస్త బాగా మిక్స్ చేసి కలుపుకొని ఒక ఐదు నిమిషాలు అలాగనే ఉండనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత ఇలా చూడండి, ఇలా ఉంటే మనకు మ్యాగీ బాగుంటుంది. కాస్త మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు చాలు. మూత తీసేసి చూస్తే మన మ్యాగీ అయితే చాలా బాగా రెడీ అయింది. ఇట్లా ఉంటే మ్యాగీ తినడానికి చాలా బాగుంటుంది. ఎక్కువ గట్టిగా లేకుండా ఇట్లా ఈ విధంగా ఉంటే చాలా బాగుంటుందండి. ఇట్లా అయితే మా పిల్లలు కూడా చాలా బాగా తిన్నారు. ఎక్కువ వెజిటేబుల్ వేస్తే వాళ్ళకి నచ్చదు, ఇట్లా ఓన్లీ ఎగ్స్ అయితేనే ఇలా నచ్చుతుంది. మా పిల్లలకైతే ఇలా ఉంటేనే ఇష్టం అండి. మరి మీ పిల్లలకి ఎలా చేస్తే ఇష్టం అనేది కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది. మీ పిల్లలు కూడా ఇలాగనే వెజిటేబుల్స్ తింటారా, ఎగ్స్తో తింటారా అనేది కామెంట్ చేయండి. చూసారా, ఇదే అండి మా పిల్లలకు నేనైతే మ్యాగీ అయితే ఇలా చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ మ్యాగీని ఇంకా నచ్చినట్లుంటే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఓకేనా, మీ పిల్లలు.